హరి ఓం శ్రీ గురుభ్యో నమః. నాదు నాల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ బల్కవే బద బద బరదే భాగదీశ్వరీ. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Shivoham సభ్యులకు స్వాగతం అండి. ఇవాళ మనం పూతనా సంహారం భాగవతంలో దశమస్కంద దశమస్కందంగా ఇవాళ పూతనా సంహారం గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదండి. నిన్నటి రోజున మనం కంసుడు దేవకీ దేవి దగ్గరికి వెళ్ళి వాళ్ళని చెరసాల నుంచి వదిలిపెట్టేశాడు కదండి. వెళ్ళి జరిగిన మారణకాండ ఎందు తమ ప్రే ఎలా మాట్లాడుతున్నాడంటే కంసుడు ఇప్పుడు దేవకీ వసుదేవుల దగ్గరికి వెళ్ళి జరిగిన మారణకాండ ఎందు నా ప్రమేయం ఏమంత మాత్రం లేదు అని వేదాంతం అడ్డు పెట్టుకుని చేస్తున్నాడండి ప్రయత్నం. అలా అడ్డు పెట్టుకుని ఓ గమ్మత్తైన మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరి మరణానికి ఎవరు కర్తలు, ఎవరు చేసిన కర్మను వారు అనుభవించి పాపపుణ్యాలు అనుసరించి వారు మరణిస్తూ ఉంటారు. వారి కర్మలను అనుసరించి వారి శుభాశుభాలు కలుగుతూ ఉంటాయి. కానీ నేను నిమిత్తం కావడం నా దురదృష్టం, నీవు అర్థం చేసుకోగలవని అనుకుంటానని వేదాంతం అడ్డుపెట్టి దేవకి వసుదేవులకు నమస్కరించి వారి చెరసాల నుంచి విడుదల చేశారు. ఇదే లోకంలో గమ్మత్తండి. మనిషి తనకు కావాల్సి వచ్చినప్పుడు వేదాంతాన్ని బాగా వాడుకుంటాడండి. తనకు కష్టం వచ్చినప్పుడు మటుకు తట్టుకోవడానికి వేదాంతం వాడుకుంటాడు. సుఖం అప్పుడు మటుకు ఈశ్వరానుగ్రహం మటుకు అని అంగీకరించడండి. సుఖం అప్పుడు అసలు వేదాంతం చెప్పడండి. అంతా నా వల్లే జరిగింది, నేనే చేశాను, నాదే గొప్ప అనుకుంటాడు. దుఃఖం వచ్చేసరికి ఒక్కసారిగా వేదాంతం మాట్లాడతాడా, ఇందులో నాదే ఉంది అని, నా తప్పే ఉంది, జరగాల్సింది ఎలా జరగాలో అలా జరుగుతుంది అంటాడే తప్పితే అయ్యో ఈ జరిగిన దాంట్లో మన పొరపాటు ఉందే అని అసలు మనిషి గ్రహించడండి. అప్పుడు వేదాంతం వచ్చేస్తుందండి వాళ్ళకి. చాలా చోట్ల ప్రపంచంలో ఇది మనకు కనబడుతూనే ఉంటుంది. దీన్నే రాక్షస బుద్ధి అని మనం పిలవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే వాడికి కష్టం వచ్చినప్పుడు వేదాంతం వాడుకోవటం బాగా ఇదైపోయిందండి. అంతరం అభివృద్ధి కోరుకునేవాడు వేదాంతం లోపల నిలబెట్టుకో, వాడికి తెలియ తెలియందల్లా కొంచెం తెలుస్తుంది. వేదాంతం అందరికీ కొంచెం ఎంతో కొంత తెలుసు కదండి. కొంచెం దానికి సంబంధించిన కర్మ సిద్ధాంతం చిన్న చిన్నవి వాడికి బాధ వచ్చినప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడు. ఇవన్నీ నా చేతిలో ఉన్నాయండి, అన్నీ ఈశ్వరుడు నడిపిస్తున్నాడు అని అంటాడనమాట. అని మాట్లాడుతూ ఉంటాడు కష్టం వచ్చిన. అదే సుఖం వచ్చినప్పుడు మటుకు అట్లా మాట్లాడండి. అది మనుషుల యొక్క సిద్ధాంతం అయిపోయింది. ఈ మాట కంసుడు ఒక ఇప్పుడు మన కంసుడు కూడా అంతేనండి. మన అశరీరవాణి పలికినప్పుడే అతను వేదాంతం మాట్లాడుంటే మా అప్పుడు నువ్వు చనిపోతావు అష్టమ గర్భంలో అని చెప్పినప్పుడు మన చేతిలో ఏముంది బాబా, నిజంగానే నేను దేవకి అష్టమ గర్భంలో మరణించడం కాయితే అలాగే కానీ మన చేతిలో లేవు కదా జనన మరణాలను అప్పుడే అనాలి. అప్పుడు అనకుండా అప్పుడంటే కంసుడు కూడా పరీక్షిత్కి కంసుడికి తేడా లేకుండా పోయేది. అప్పుడు అనలేదన్నమాట. ఈ పిల్లలందరినీ చంపేశాక ఇప్పుడు వేదాంతం చెప్తున్నాడు.
అవతల మాటలు వాడటం, అవతల వాడు ఏమనుకోవాలి, వీడి మాటలు విని అబ్బో నమ్మేసి అబ్బో వీడికి ఎంతో నిజమే కదా, వీడు మారిపోయాడు, చాలా ఇదైపోయాడు అనుకోవాలి. ఇంతవరకు రాక్షసంగా ప్రవర్తించింది వాడికి తెలియదా అండి? అవతల వాళ్ళకి వాళ్ళు కనిపెట్టలేరా? ఇప్పుడు కష్టం వచ్చింది అనేది వేదాంతం మాట్లాడితే వీడు మారిపోయాడు అనుకుంటాడు. కొంతమందికి అది హాస్యంగా పనికొస్తుంది కూడా అనమాట. జీవితంలో ఎప్పుడైనా ప్రమాదం తీసుకొచ్చినప్పుడు అప్పుడు వేదాంతం గురించి తక్కువ చేసి మాట్లాడమని అని మనకు అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం వేదాంతాన్ని భలే వాడుకుంటూ ఉంటాం అనమాట. వేదాంతం ఎప్పుడు ఏదో వాడుకోవాలో అప్పుడు మనకు వే వాడుకుంటే అది మనకు మనకు మంచి స్థితికి తీసుకెళ్తుంది అనమాట. అప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇదివరకు కంసుడికైతే వాడి చేతిలో ఉంది, చచ్చిపో చనిపోతావు అంటే ఇప్పుడు వాడి చేతిలో ఉందిగా, వాళ్ళ చెల్లెల్ని తీసుకెళ్ళి బంధించవచ్చు, ఆ పిల్లలు ఇక్కడే పుట్టించి నైని చంపించని. ఇప్పుడు అశరీర అమ్మవారు ప్రత్యక్షమై ఏం పడి ఏం పలికింది? నాతో పుట్టినవాడు మరొక చోట పెరుగుతున్నాడు, నేను చంపడం ఖాయం అని చెప్పేసింది. వాడు ఎక్కడ పెరుగుతున్నాడో చెప్పలేదు, ఎక్కడ పుట్టాడో చెప్పలేదు, ఎలా వస్తుందో చెప్పలేదు చావు. తన అష్టమ గర్భం సంహ సంహరించాలని తను ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి అష్టమ గర్భం జారిపోయింది కదా, ఎక్కడికో వెళ్ళి పెరుగుతోంది అది. తన మృత్యు ఎంత ప్రయత్నం చేసినా తను అధిగమించలేకపోయాడు అనమాట. అది ఆ సత్యాన్ని గ్రహించుంటే బాగుండేది కంసుడు కంసుడు అప్పుడు మా ఇది అయ్యేవాడు. కంసుడు అంగీకరించకుండా మన పిల్లలందరినీ చంపేసేసాడు అనవసరంగా. అందుకే మనుష్య జీవితంలో కూడా మనం ఇప్పుడు ఏంటంటే కంసుడిలాగా కంసుడి చరిత్ర ఒకటి చెప్పి పెట్టుకుని చూసుకోవాలండి మనం కూడా. మనకు అవసరం వచ్చినప్పుడు ఒకలా వేదాంతం మాట్లాడి, అవసరం లేనప్పుడు ఒకలా మాట్లా అలా మాట్లాడకూడదండి. ప్రతిదీ ఎప్పుడంటే ధర్మమే పలుకుతూ ఉండాలి. అసలు మనిషికి పాప చింతన అనేది ఉండాలండి. తన పాపములు చేస్తే ఆ భయం ఉండాలి. ఆ పాపం వల్ల నాకు ప్రమాదం ఎటునుంచైనా ముంచుకొస్తుందేమో అని లోపల ఆ పాప భీతి మనిషికి ఉండాలండి. అప్పుడు పాపం చేయకుండా ఉంటాడు. ఈ పాపం వల్ల నాకు ఈ పాప పరిహారం ఎప్పుడప్పుడు నా మీద చూపిస్తుంది అనే ఒక పాప భీతి ఉంటే అప్పుడు పాపం చేయకుండా ఉంటాడండి. అట్లా ఉండాలి మనిషికి కూడా. మరి ఆ మనిషికి ఆ పాప భీతి లేనప్పుడు ఏంటంటే ఇంకా వాడికి ఇంకా ఈ ఆ భీతి లేనప్పుడు ఇంకేం చేస్తాడు? ఎన్ని పురాణాలు విన్నా, ఎన్ని చేసినా, ఎన్ని ఋషులు చెప్పినా వాడికి ఆ ఎక్కదు, ఇంకా తలకెక్కదనమాట. యువకులుగా ఉన్నప్పుడు ఏముందండి, ఒంట్లో బలం ఉంటుంది, బుద్ధి ఉంటుంది, బుద్ధి యందు అపారమైన చురుకుదనం ఉంటుంది, శరీరం బాగా బలిష్టంగా ఉంటుంది. ఇక నన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరంటే నోరుకు అడ్డు అడ్డు అదుపు లేకుండా ఏం చేసినా నన్ను ఎవరేం మాట్లాడినా ఏం చే కానీ అది ఒక్కసారి తనకి ఆ పాప ఫలితం ఇవ్వటం ప్రారంభించిందంటే అప్పుడు ఆ తట్టుకోవడం ఎంత కష్టంగా ఉంటుందని తెలియదండి. అందుకే ఈ మహాత్ములు మనకేంటంటే ఇవన్నీ భాగవతం ఇచ్చి చదవండిరా, చక్కగా ఉండండిరా, చక్కగా చేయండిరా, భోగాలు అనుభవించొద్దని ఏది ఏ శాస్త్రము చెప్పలేదండి. అనుభవించండి, చక్కగా చేయండి, చేసుకోండి, అది అన్నమాట. ఇదే మన ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ధోరణి మనకు అలవాటు అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకనే వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనిషి చాలా ప్రమాదకరంగా అప్పుడు ఏంటంటే చేసిన పాపాలను అప్పుడు అనుభవించడానికి ఒకేసారి వస్తాయన్నమాట. ఇదే కంసబుద్ధి అంటారు. కంసులు లాంటి వ్యక్తులు అంతటా ఉన్నారండి నిజంగా. అటువంటి వ్యక్తులే మన ప్ర మన మనఃప్రవృత్తిని మార్చుకోనంతకాలం వాడు కృష్ణుడు కాలేడండి, కంసుల్లానే ఉండిపోతాడండి. కంసుల్లానే ప్రప ఇప్పుడు ప్రపంచం అంతా చాలామంది కంసులతోనేనండి ఉన్నారండి.
ఇక్కడ ఇప్పుడు కంసుడు రాత్రి నిద్రపోయి ఉదయం లేచి తన మంత్రుని పిలిచాడండి. ఇప్పుడు ఎక్కడ పుట్టాడో తెలుసుకోవాలి కదండి. నా ఇప్పుడు ఎక్కడ వాడికేం తెలియట్లే, ఇప్పుడు ఎక్కడ పుట్టాడు, ఏంటున్నాడు, ఎక్కడున్నాడు అనేది. ఇప్పుడు కంసుడు నిద్రపోయాడు. సరే పొద్దునే వాళ్ళ మంత్రులందరినీ పిలిచాడు. ఈ మంత్రులందరూ కూడా ఎలాంటి వాళ్ళండి? కంసుడి దగ్గర ఉండే మంత్రులందరూ కూడా వాళ్ళ సహవాసం బట్టే. ఇప్పుడు మన జీవితంలో సహవాసం అనేది చాలా మలుపు తిప్పుతుందండి. మనం ఎటువంటి వ్యక్తులతో ఉంటామో మన జీవితం కూడా బాట అలాగే నడుస్తుందండి. ప్రయత్నపూర్వకంగా మనిషి తనంతట తాను భగవత్ సంబంధం కలిగిన ఎవరో ఒక మహాపురుషుడితో పరిచయం పెంచుకోవాలండి. ఎప్పుడైనా సరే నిజంగా ఒక మహాపురుషుడు వారింటికి వెళ్తే మన పేరు పెట్టి పిలిచి రండి ఆహ్వానించి కాసేపు మనతో గడపగలిగిన చనువు సంపాదించుకోవాలండి. అలాంటి మహాపురుషులు, అలాంటి గురువులు మనకు కూడా మన జీవితంలో ఉండాలండి. అంటే ఇప్పుడు నేను అప్రస్తుతం కానీ నేను చెప్తున్నానండి, ఎందుకంటే నాకు ఆనందం వేసి ఈ మాట చెప్పంగానే మా గురువుగారి దగ్గరికి మన కాశీ వెళ్ళినప్పుడు వెళ్ళానండి. ఆయన నన్ను చూసి ఎంతో పొంగిపోయి చక్కగా ప్రేమగా పిలిచి మాట్లాడి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకుని ఎంత చనువుగా మాట్లాడారంటే నాతో. ఆయన నిత్యం అక్కడ కాశీలో నిత్యం హోమం చేస్తూ ఉంటారండి. ఆయన నిత్యం, ఆయనకి ఆయన శక్తి అపారమైంది, ఆ గురువుగారి శక్తి. ఆయన మన మన వెళ్ళంగానే మన మన లోపల ఉండే భావాన్ని కూడా ఆయన కనిపెట్టగలరండి. అంతటి శక్తి ఉంది. ఎందుకంటే ఆయన నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఎవరితో సంబంధం లేదండి. ఆయన నిత్యం అక్కడ హోమం కాశీలో చేస్తూ ఉంటారండి. ఒకవేళ కాశీ నుంచి వాళ్ళ ఇంటికి తిరిగి వచ్చినా ఆయన విజయవాడలో కూడా హోమం చేస్తూనే ఉంటారండి. అసలు హోమం మానరనమాట మూడు వందల అరవై ఐదు రోజులు. అంతటి మంచి వ్యక్తి. ఏ రోజు అసలు ఆ గురువు గారు ఏ రోజు అసలు నెగిటివ్ అనేది మాట్లాడరండి. నేను ఇంతవరకు చూట చూడలేదు ఆయన నెగిటివ్ అనేది మాట్లాడరు అసలు మనిషి. ఆ మనిషి ఎవరిదే అంత మంచి మనిషి అన్నమాట. ఆయన మొన్న కాశీలో మేము కలిసాము. మా గురువుగారు ఆయన నిజంగా చాలా ఆప్యాయంగా పలకరించి చాలా ఇదిగా చేశారండి. ఇక్కడ ఏదో మాట వరుస వచ్చి నేను చెప్పానండి. అలా మనం ఏంటంటే అలా ఒక మహాత్ముల యొక్క సాంగత్యం మనకి ఎప్పుడు ఉండాలండి. ఎప్పుడు మనతో కాసేపైనా వాళ్ళు ముచ్చరించే వాళ్ళ సావాసం ఉందనుకోండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళదే మనకి వస్తుంది కదండి. ఇప్పుడు అవతలి వాళ్ళు ఎదుటివాటి వ్యక్తి ఎదుటి ఎద్దు, ఇప్పుడు ఒక ఎద్దు కరెక్ట్గా లేదనుకోండి, ఇంకో ఎద్దు కరెక్ట్గా ఉందనుకోండి, ఈ ఎద్దు కూడా ఆ ఎద్దు లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే అలాంటి వాళ్ళతో మన మంచి మనుషులతో మన ప్రభావం మనకి ఉందనుకోండి, స్నేహం అంతా ఆ వ్యక్తి వల్ల మనం మారిపోతాం. అయ్యో ఆ వ్యక్తికి తెలిస్తే నేను ఇలా ఉన్నా అని తెలిస్తే బాధపడతారని చెప్పి మనం అలా ఉంటాం అనమాట. మనం ఆ వ్యక్తిలాగా చక్కగా మనం ఆ వ్యక్తి మనల్ని మార్చేస్తూ ఉంటారు అనమాట. మన మనసు ఎటు కష్టంగా ఎటు వెళ్ళకుండా. అనేక గ్రంథాలు చదివితే చదివితే వచ్చే మార్పు కన్నా, తనంతట తెలుసుకునే మార్పు కన్నా ఒక సత్పురుషుడితో కలిసి సహవాసం చేసిన వ్యక్తి ఈశ్వరుడైపు తొందరగా తిరగలుగుతామండి. ఎందుకంటే ఆ మనిషితో సావాసం చేస్తే ఆ ఈశ్వరుడి వైపు అంత తొందరగా తిరగదు. అందుకనే మనం సావాసం ఎప్పుడు భగవత్ సంబంధమైన వాళ్ళతో చేయాలండి ఎప్పుడైనా సరే.
అందుకని ఇప్పుడు కంసుడు కానీ అలా ఇప్పుడు కంసుడు ఏం చేస్తాడు, పూ పూతన, తృణావర్తుడు, ధేనుకాసురుడు, గర్దభాంధుడు అని దుర్మార్గమైన ప్రవృత్తి కల వాళ్ళని పిలిచాడండి. వాళ్ళందరినీ పిలిచి ఇవాళ కూర్చోబెట్టి చెప్పారు, మీరందరూ చూశారు కదా, నేను నన్ను చంపబోయే బిడ్డ ఇలా ఎక్కడో పుట్టాడంట, ఎక్కడో ఉన్నాడంట, ఆ స్త్రీ అలా వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయి చెప్పింది కదా, ఇప్పుడు నాకు కొంచెం భయంగా ఉంది, నాకు మరణం రాకూడదు ఆ వ్యక్తి వల్ల, కాబట్టి నాకు బా అందుకని మీరు ఏం చేద్దామని ఆలోచించాను, మీరు ఒక విషయం చెప్పండి అన్నాడు. ఏ విషయం చెప్పండి, మీరు ఏం చేద్దాం మీరు అని చెప్పే, మీరు నాకు కంగారుగా ఉంది, నాకు కొంచెం భయంగా ఉంది అని ఆ మంత్రులందరినీ పిలిచి వాళ్ళందరినీ పిలిచి చెప్పారండి. ఇప్పుడు ఈ కంసుడి చుట్టూ అజ్ఞానులే కదండి, వాళ్ళందరూ వాళ్ళ సంస్కారం వైపు నడవరు కదండి, వాళ్ళందరూ ఋషుల వైపు ఆ సంస్కారం వైపు నడవరు కదా. అందుకని చెప్పి రాజా మీరు ఈ మాత్రం దానికి మీరు భయపడిపోతారేంటి, ఈ ధాటికి మీరు ఆగలే, మీ మీ ధాటికి ఆగలేక దేవతలందరూ బ్రహ్మ దగ్గర విష్ణు దగ్గర దాక్కుని ఉన్నారు, మీ శక్తి మామూలుది కాదు, మీరు మాకు ఉత్తర్వు ఇచ్చారంటే మేము తక్షణమే పట్టణాల్లో, పల్లెల్లో, జానపదుల్లో ముందర వీటన్నిటిని తిరిగి తిరిగి కొత్తగా పుట్టిన పిల్లలందరినీ ఇచ్చి పళ్ళు వస్తున్న పిల్లల వరకు అందరినీ చంపేస్తామన్నారు. ఇప్పుడు కంసుడి భయం ఎక్కడి వరకు వెళ్ళిందో చూడండి. మొట్టమొదటి దేవకీదేవి ఏడు ఎనిమిదో కొడుకు పుడితే చంపుతాను, అంత ముందాక చంపను అన్నాడు. తర్వాత ఎందుకైనా మంచిదని మొదటి కొడుకు మొదటి కొడుకులందరినీ కూడా చంపేశాడు. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళందరినీ చంపేస్తాను స్థితికి వెళ్ళింది. ఎందుకంటే ఇవన్నీ ఎంత ఎంత వెళ్ళిపోతుందో చూడండి భయం. ఎందుకంటే అవి ఇది అనమాట. ఇప్పుడు రాక్షసులు ఇలాగే చెప్పారు. ఇప్పుడు రాక్షసులు ఏం చెప్పారు, రాజాని ఉపేక్షించద్దు, చక్కగా నీకు నువ్వేం భయపడక్కర్లేదు, మేము ఉన్నామంతా, మేము చూసుకుంటాము, ఇలా మాకు ఆజ్ఞ ఇవ్వండి, ఇలా పిల్లలందరినీ చంపేస్తాం ఒక ఊళ్ళోకి వెళ్ళేది అని చెప్పేసరికి సరే అని అప్పుడు ఎంత అప్పుడు చెప్పేసరికి సరే అని చెప్పి అప్పుడు ఈ మన కంసుడు వాళ్ళందరికీ ఆజ్ఞ ఇచ్చాడనమాట, సరే అలాగే కానివ్వండి అని చెప్పి. ప్రతివాడు ఏంటంటే ఇప్పుడు రాక్షసులు కూడా వేదాంతం వల్లిస్తూ ఉంటారండి. మనం చే రాక్షసుడు చెప్పే పనికొచ్చే వేదాంతం ఆచరణలో పెట్టడానికి అసలు పనికిరాదండి. వాళ్ళు ఊరికే పె చెప్తూ ఉంటారు అంతే, వేదాంతం మాటలు మాట్లాడుతూ ఉంటారు. పరోపదేశాయ వేళాయ సర్వే వ్యాస పరాశర అంటారు. అంటే ఎందుకంటే ఇంకొకటి చెప్పేటప్పుడు ఎవరైనా సరే వ్యాసుడు పరాశరుడే అంట. అనుష్ఠానంలోకి మటుకు వాళ్ళు ఏం తీసుకురారండి, ఆచరణలో పెట్టరు. ఆచరణలో పెట్టరు కానీ ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే మంచిది అని ఇంకోళ్ళకి సలహాలు మటుకు ఇచ్చేస్తూ ఉంటారండి. అది ఈ రోజుల్లో అది అందరికీ అదే అయిపోయింది. వాళ్ళు మటుకు ఏమీ చేయరు, మన అందరికీ మటుకు సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు, ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అనుకుంటూ. ఎందుకంటే అది వాళ్ళంతే, వాళ్ళ అది అది వాళ్ళ ప్రవృత్తి అలాగే ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఏం చెప్పారు, ఎవరెవరు ఇప్పుడు ఎవరెవరు సత్యం మాట్లాడుతుంటారో, ఎవరెవరు జపం చేస్తూ ఉంటారో, ఎవరెవరు ఈశ్వరుని నమ్ముకుని ప్రశాంతంగా ఉంటుంటారో, ఎవరు తపస్సు చేస్తుంటారో, అగ్నికార్యం చేస్తుంటారో, ఎవరు వేదం చదువుకుంటూ ఉంటారో, ఎక్కడ ఆవులు ఉన్నాయో, ఎక్కడ దూలు ఉన్నాయో, ఎక్కడ హోమాలు జరుగుతున్నాయో వీటన్నిటినీ నాశనం చేసేసేయండి. విష్ణు లేని విష్ణు అనేవాడు లేకుండా పోతాడు, అప్పుడు ఇంకా మనం శత్రువు ఉండడు, అందుకని వీటన్నిటిని నాశనం చేసేయండి అని అని చెప్తున్నాడు. మరి మాకు ఆజ్ఞ ఇవ్వండి అని వాళ్ళు అన్నాడు. వీడు కూడా వీడు కూడా అలాగే అవన్నీ నాశనం చేసేయండి అని చెప్తున్నాడు అనమాట. ఇక ఇప్పుడు మనకేంటి ఎక్కడ దాకా వెళ్ళిపోయింది, పిల్లలు చంపడం దగ్గర నుంచి ఎక్కడ వెళ్ళిపోయిందో చూడండి. ఇతని పాపం పాపం కంసుడి యొక్క పాపం పాపం పండుతోందనమాట. మనం అంటాం కదా పాపం పండితే అప్పుడు వాడికి వస్తాయి అన్నట్టు, అలాగే పాపం వీడు పండించేలా చేసుకుంటున్నాడు. చేసిన సబ్బు సమర్థించుకుని మొదలు పెడితే వ్యక్తిలోని రాక్షసత్వం పెరగడం మొదలైపోతుంది. ఇదే అక్కడ ఇదే ఇక్కడ జరుగుతుంది. మనం ఒక తప్పు చేసామనుకోండి, ఆ తప్పు ఒప్పేసుకున్నాం అనుకోండి, ఈ రాక్షసత్వం పెరగదు. ఆ తప్పు ఒప్పుకోవడానికి చాలా ధైర్యం కావాలండి. ఆ తప్పు ఒప్పుకోవటం అనేది సామాన్యంగా ఒప్పుకోలేమండి. మనం చేసిన తప్పు ఎప్పుడైనా సరే ఆ తప్పు ఒప్పుకున్నారనుకోండి, మనకి మనశ్శాంతిగా ఉంటుంది. ఆ ఒప్పుకునే ధైర్యం మనలో రావాలండి. అది అప్పుడు సత్యం నిలబడుతుందండి. అప్పుడు మనకి నిలబడి మనం కూడా ఇంకేంటంటే ఇంకోసారి ఈ తప్పు చేయకూడదు అయ్యో అని చెప్పి అనిపిస్తుందండి. అది ఈశ్వరానుగ్రహం వల్లే రావాలండి. ఒక తప్పు ఒప్పుకోవటం అంత సామాన్యమైన విషయం కాదండి. మన చే మనలో లోపాలు కానీ మనలో తప్పులు కానీ ఒప్పుకోవటం అంత సామాన్యమైన విషయం ఏం కాదండి. అది ఇలా చేయటం వల్ల ఈ కంసుడు తాను అనుసరించాల్సిన కాలం దారి వస్తుంది. ఎందుకంటే ఇలా ఆయన్ని కన్ని పాపం పండిపోతుంది కానీ పాపం బాగా జరిగితే తప్ప ఈశ్వరుడు సంహరించాడు అనమాట. ఆయన చూస్తున్నాడు పాపం పండాలని. ఇవన్నీ ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఇతను మారకపోయేసరికి ఇక మొత్తం పిల్లల జోలికి వీటి జోలికి వచ్చేస్తున్నాడు కదండి. ఇక్కడ భగవంతుడు రక్ష వచ్చేసింది అనమాట. ఈ భగవంతుడు వాడిని నాశనం చేసే కాలం వచ్చే నాశనం అయిపోయే కాలం వచ్చేసింది. ఎందుకంటే భగవంతుని నమ్మిన వాడి పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తే ఈశ్వర అనుగ్రహానికి చాలా ఈశ్వర ఆగ్రహానికి చాలా గురి అయిపోతామండి. ఎవరైతే మనం భగవంతుని నమ్ముకుని ఉన్నామో వాళ్ళ పట్ల ఎప్పుడూ అపచారం చేయకూడదండి. వాళ్ళ పట్ల ఎప్పుడూ అపచారం చేయకూడదు. వాళ్ళతో మనం చాలా సఖ్యతగా ఉండాలండి. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టుగా చేయటం, అగౌరవంగా ప్రవర్తిస్తే ఉత్తర క్షణం ఈశ్వరుడు బుద్ధి చెప్పేస్తాడంటండి. ఎందుకంటే భగవంతుని వాళ్ళు వాళ్ళు మన నమ్ముకుని బతుకుతున్నారు, నన్ను నమ్ముకుని బతుకుతున్నారు, వాళ్ళ జోలికి వెళ్తావా అని చెప్పి ఈశ్వరుడు భక్తులు జోలికి వెళ్ళకూడదండి ఎప్పుడైనా సరే. పోతన గారు అక్కడ తీర్పు చెప్పేశారండి. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే మనం ఈశ్వరుని నమ్ముకున్న వాళ్ళ భక్తులు జోలికి వెళ్ళకూడదండి ఎప్పుడైనా సరే. ఏదైనా మనకి వాళ్ళతో ఇది వచ్చినా మనం పక్కకి తప్పుకోవడం కానీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, చేయకూడదు, చెందకూడదండి. ఎందుకంటే అది ఏం అనుభవించాల్సి వస్తుందో మనకే తెలియదండి. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఇవాళ అసలు జన్మనెత్త